హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Good morning. నేను మీ అరుణాని. ఇప్పుడు మనం ఈరోజు అయితే పన్నీర్ వండుకుందామండి కూర. చాలా రోజులైంది కదా వీడియోలు పెట్టి. ఈరోజు మనం పన్నీర్ కూరతో మళ్ళీ మొదలు పెడదాం. దీనికోసం ఒక 4 నుంచి 5 ఎండుమిరపకాయలు కొద్దిగా నీళ్ళు వేసి నానబెడదాం. కొంచెం నీళ్ళు వేసి నానబెట్టాలండి. ఆ సౌండ్ ఏంటో అనుకుంటున్నారా? మా అబ్బాయి గిటార్ ప్లే చేస్తున్నాడు, అది ప్రాక్టీస్లో ఉన్నాడు. ఇందాక మనం ఎండుమిరపకాయలు నానబెట్టుకున్నాం కదండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ పెరుగు తీసుకుని అందులో కొద్దిగా పసుపు, కారం, మనం తినగలిగే కారం, కూరలో కూడా కొంచెం వేస్తామండి, చూసుకుని వేసుకోండి మీకు సరిపడది కారం, ధనియాలు, జీలకర్ర పొడి, ఇందులోనే గరం మసాలా వేసుకుని బాగా కలుపుకొని ఉప్పు కూడా, ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలండి, చూసుకుని వేసుకోండి. వేసుకుని దీన్ని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇలా తయారైన మిశ్రమాన్ని పక్కన పెట్టుకుందాం. ఇందాక మనం నానబెట్టుకున్న ఎండుమిరపకాయలు ఉన్నాయి కదండి, వాటితో పాటుగా టమాటాలు ఒక చిన్న సైజు అయితే 4, పెద్దవైతే 2, అవి ఎండుమిర్చి, ఒక 2 పచ్చిమిరపకాయలు వేసేసి, మీకు కుదిరితే జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి, అది ఆప్షనల్, మీ ఇష్టం. వేసేసి మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇలా ఇది మిక్సీ పట్టాక ఇలా ఉందండి. పన్నీర్ని మనం ముక్కలుగా కోసుకోవాలండి. చూడండి పన్నీర్ కూడా బాగుంది కదా. ఇందులో ఇప్పుడు మనం బటర్ వేసేసుకుందాం. ఇది ఫ్రెష్ బటర్ అండి. ఇందులో మనం కోసుకున్న పన్నీర్ వేసుకుందామండి. దీన్ని బాగా వేయించుకుందాం.
ఇందులో కొద్దిగా పసుపు, కారం, ఉప్పు వేసుకుని కస్తూరి మేతి కూడా ఉంటే వేసుకోవాలండి. ప్రస్తుతానికి లేదు కాబట్టి నేను వేయట్లేదు. వీటిని బాగా 2 నిమిషాలు వేయించుకోవాలండి. ఇలా అయితే మనం పన్నీర్ని బాగా వేయించుకుని తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇది బాగా అంటే ఉడకకూడదట, ఉడికినా కూడా మన కూరలో రుచి తగ్గుతుందట. అందుకని ఇప్పుడు కొద్దిగా దోరగా వేయించుకున్నాక దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం.
అమ్మా.
ఆ పాన్ మీదే కొద్దిగా నూనె వేసుకుని ఇందులో హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా బటర్ వేసుకోవచ్చండి, ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు. బాగా వేగాక ఉల్లిపాయ ముక్కలు, రేటు రంగు తగ్గిపోయింది.
అమ్మా.
ఇలాగా ఉల్లిపాయలంతా బాగా వేగాలండి. పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు దీనికి ఉల్లిపాయలు బాగా వేగినాయి కదండి, ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఫ్రెష్గా అయితే రుచిగా ఉంటుంది.
ఫస్ట్ పెరిగితే తర్వాత టమాటా.
ఇప్పుడు ఇందులో
ఆయిల్ పైకి తేలేదాకా కుక్ చేయాలి.
ఇందులో ఈ పెరుగు మసాలా వేసేద్దామండి. ఇందాక మనం పెరుగులో బాగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా.
అయితే ఇది ఇప్పుడు వీడియో చేస్తున్నాను.
నేను ఇదేమి నా సొంత రెసిపీ కాదండి, నేను వేరే వాళ్ళ వీడియో చూసే చేస్తున్నాను. ఒకవేళ ఏమన్నా మీకు నచ్చకపోతే కనుక నన్ను తిట్టుకోవద్దు.
తర్వాత కావాలంటే తర్వాత ఆయిల్.
ఇందులో ఇప్పుడు టమాటా ఉల్లిపాయ, టమాటా పచ్చిమిరపకాయ మనం మిక్సీ పెట్టాం కదా, ఎండుమిరపకాయ, అది కూడా వేసేసాం. వేసేసి నూనె బాగా తేలిదాకా కలుపుతూ ఉండాలండి. ఇది బాగా నూనె పైకి తేలిదాకా కలుపుతూ ఉండాలి, అడుగంటనివ్వకూడదు. ఇలా బాగా వేయించుకోవాలి. ఇలా నూనె తేలాలండి. పచ్చివాసన బాగా పోయేదాకా దీన్ని బాగా వేయించుకుని ఇది ఇలా అడుగంటకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలండి. నూనె మనకి పైకి తేలాక కొద్దిగా వాటర్ వేసుకోవాలి. పచ్చివాసన అయితే మొత్తానికి పోవాలి. చూసారు ఇందాక ఎంత నూనెగా కనబడింది, ఇప్పుడు నూనె కనబడట్లేదు కదా. ఇలా అడుగంటుతుందండి. జాగ్రత్తగా దగ్గరుండి నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలి. మనం స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, కొద్దిగా పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇలా నూనె పైకి తేలుతున్నా కదా, అప్పుడు మనం ఇందులో కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. ఇందులో నీరు వేసుకుని మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి పన్నీరు వేసుకోవాలి. చూసారా చూడడానికి ఎంత ఎమ్మీగా ఉందో. ఇది కొద్దిగా నీరు దగ్గర పడ్డాక కొత్తిమీర వేసుకుని మనం కొద్దిగా ఉంటే ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలండి, లేకపోయినా పర్వాలేదు. జీడిపప్పు కూడా వేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది, కానీ జీడిపప్పు లేదు ప్రస్తుతానికి, అందుకు వేయలేదు.
ఈ నమస్కారాలు
ఇలా బాగా కలుపుకోవాలండి. అడుగంటుతుంది, ఒక్కొక్కసారి చూసుకోవాలి మనం.
వీడియో
ఇందులో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసానండి కొంచెం. మళ్ళీ దింపేశాక అప్పుడు మనం పైన చల్లుకుందాం. ఎందుకంటే ఇది కొద్దిగా దీంతో ఉడికితే ఆ ఫ్లేవరు ముక్కకు పట్టి రుచి బాగుంటుంది. తింటున్నప్పుడు ఆ ఫ్లేవర్ మనకు తెలుస్తుంది. చూసారా, దగ్గర పడిపోయింది. ఇంకొంచెం దగ్గర పడ్డాక ఉప్పు అది చూసుకోండి. ఇప్పుడే ఉప్పు చూసుకుని రుచికి సరిపడా ఉందా లేదా చూసుకుని మీరు ఉప్పు కూడా వేసుకోవచ్చు. అంతేనండి, ఈరోజు మన paneer masala కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక నచ్చిందా ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. ఇంకా మిగతా కొత్తిమీర కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తాం. చూసారా, ఇదిగో మన paneer masala curry నచ్చింది అనుకుంటాను.
India India versus Bangladesh, India versus Pakistan.
నచ్చితే కనుక మీరు ఒకసారి ట్రై చేయండి.
Hardik Pandya captain Bangladesh.
ఇది రైస్లోకి, చపాతీలోకి, అన్నట్లోకి బాగుంటుందండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.